శ్రేరభ్యో నమరే ఆవదా పార్తం దాతరం సర్వసంపదంభిరామం శ్రీరామం నమామ్యహం సర్వమంగళమాంగల్యే శివే సర్వాదకే శరణ్యేత్రీ నారాయణీ నమోస్ అందరికీ కూడా శ్రీ విశ్వసనామ సంవత్సరంలో మే నెల పదహారో తారీఖు తదనంతరం నుంచి కూడా రాహు కేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి ఇందులో అసల నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి విగ్రహాలుగా ఈ రాహుకేతుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది రాహువు కేతువు సంచారంలో మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే పదహారు తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది ఈ రాహుకేతులు ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము జ్ఞానానికి అదేవిధంగా నరాలకి వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నర వ్యవస్థకి సంబంధించిన గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది జ్ఞానం ప్రబంధించాలి అన్న కేతు ఘనము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం ఇక్కడ రాహువు కేతు అనేటువంటిది మే పదహారో తారీఖు తదనంతరం నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము కొంతమందికి అపమృత్యులు అనేటువంటివి ఏర్పడము కొంతమంది ఆర్థికంగా నలగడము మరికొంతమందికి ఆర్థికంగా లాభపడము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే పదహారు తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వ్యవస్థాపరంగా శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్ని చేస్తుంటాం ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతు అనేటువంటి రెండు గ్రహాలు ఇందులో రాహువు అనేటువంటిది నైరుతి భాగంలోను కేతు వాయువ్య భాగంలోను ఉంటుంది ధన ధాన్య అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉచితమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహుకేతులు దోహదపడుతూ ఉంటాయి ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతువుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కేతు గణము నవగ్రహాల్లో తొమ్మిదవ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతూ ఉంటుంది కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చక్కగా క్షుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం తదనంతరము కుంభరాశి వారు మే పదహారు నుంచి కూడా రాహుకేతులు ఎరువురు కూడా తమ స్థానాన్ని మార్చుకోవడం వల్ల వీరికి మంచి అవకాశాలు కనబడతాయి అదును పట్టుకునేటువంటి అవకాశం లేదు అంటే ఈ కుంభరాశి వారికి ఉద్యోగం రావట్లేదు అనుకోండి మళ్ళ చోట ఉద్యోగం ఉంది రెఫరెన్స్ ఇస్తాను పలాను రిజిమ్ పంపి అని పంపించుకుంటారు తప్ప దాన్ని ఫాలోఅప్ అయితే చేయదు సంతానం కలగాలి అనుకున్నటువంటి వారికి సంతాన యోగం కలుగుతుంది కానీ కొన్ని ఇబ్బందులు కలుగుతాయి ఆ సంతానం నిలబెట్టుకోవడానికి డాక్టర్ పర్యవేక్షణలో ఉండండి రాజకీయ నాయకులకి మిమ్మల్ని తోచిపుచ్చి వేరే వాళ్ళు ఎతరకు వచ్చేటువంటి అవకాశం అంటే మీకు వెన్నుపోటుదారులు వారు ఎక్కువ అవుతుంటారు ఇక కుంభరాశిలో విద్యార్థులకి నీకంటే పోటీతనంగా చదివి నీకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ఎప్పుడు చూస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మిమ్మల్ని అధిగమిస్తాడు మానసికంగా కొంచెం కృంగేటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి సంతానం అనేటువంటి విషయాలు జాగ్రత్త వహించవలసిన విషయం కుంభరాశి వారికి మే పదహారు నుంచి జరుగుతుంది రాజకీయ సినీ సంగీతంలో ఉన్నటువంటి వారికి అవకాశాలు అనేటువంటి కనబడిపోతాయి అమ్మయ్యా నాకు ఒక తాడు దొరికింది నేను పట్టుకుంటే బయటికి వెళ్ళిపోగలుగుతాను అనే నమ్మకం ఏర్పడుతుంది ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు విదేశాలు ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళు ఈ మే మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు వద్దు జూన్ తర్వాత నుంచి మీరు బయటికి దేశాలకు వెళ్ళేవారు జూన్ పదహారు తర్వాత శ్రీకారం చుట్టండి వారు కుంభరాశిలో జనించేవారు మే పదహారు నుంచి చేయవలసిన పని ఏమిటంటే ప్రతినిత్యము కూడా ఎనిమిది గంటల నలభై నాలుగు లోపు తలస్నానం ఆచరించి నవగ్రహ ప్రదక్షిణ చేసి నవ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రు శనిభ్యశ్చ కేతవే నమః అని చెప్పుకుని నవగ్రహ ప్రదక్షిణ చేసి కాళ్ళు కళ్ళు కడుక్కుని చుక్సబ్బరంగా ధ్వజస్తంభానికి నమస్కారం గావించి ఏదన్నా అమ్మవారి యొక్క పాద నమస్కారం గావించుకుని ఆదివారము బుధవారము అమ్మవారి దగ్గర కొబ్బరికాయ సమర్పించండి మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు ఈ పని చేయగలిగితే మీ యొక్క స్థితి మారేటువంటి అవకాశం కలుగుతుంది ఇలా ఉండడం వల్ల మీ యొక్క మార్పు అనేటువంటి జరిగి మిమ్మల్ని ఎవరైతే వెన్నుపోటు కొడతావు అనుకుంటున్నారో ఆ వ్యవస్థ లేకుండా వీడు మనవాడే వీడు మనల్ని ఇబ్బంది పెట్టడు వీడు ఎదిగినా పర్వాలేదు అనేటువంటి ఆలోచన ఏర్పడుతుంది గర్భిణీ దగ్గరికి వచ్చేసరికి పర్వాలేద్దమ్మా కంగారు పడకు నువ్వు గట్టెక్కొస్తావు అనేటువంటి వ్యవస్థ చెప్తూ జరుగుతుంది ఈ కుంభరాశి వారు మే పదహారు నుంచి కూడా నవగ్రహారాధన అనేటువంటిది చాలా మంచి విషయం ఒకవేళ దేవాలయానికి వెళ్ళలేకపోయిన వారు ఇంట్లో అన్నా సరే తూర్పుగా కూర్చుని ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకొని ఒక గ్లాసుడు చల్లటి నీళ్లు స్వీకరించండి నీళ్లు చాలా చల్లగా ఉండాలి అటువంటి నీళ్లు స్వీకరించండి కుంభరాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థులు కానీ లేకపోతే ఈ రాజకీయ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు కానీ లేకపోతే ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కానీ ఆలోచించుకుని ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఒక్క క్షణం మన ఎదురు ఎవరున్నారు అని ఆలోచించుకుని మాట్లాడటం చాలా మంచిది ఇలా మా చూసుకోకుండా మాట్లాడారనుకోండి మీరు మీ యొక్క స్థితిని కోడిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము పాదములు రాశి తెలిసిన వారు మాత్రము గుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియజేయడం జరిగింది ప్రతి నెలా కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది ప్రతి నెల నెలా కూడా మన మన రోజు మన శరీరంలో ఏవైతే మార్పులు రోజూ జరుగుతున్నాయో అదేవిధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెలా కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకొని నీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్ మీరు సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది ఇది కేవలము మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు మాత్రం ఇచ్చినటువంటి జాతక పర్యంతం మాత్రమే పరమేశ్వర అర్పణస్తు